ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలోని పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు ఆధ్వర్యంలో రీకాలింగ్ చంద్రబుస్ మేనిఫెస్టో"బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఏలూరు జిల్లా ఎంపీపీ ఛాంబర్ అధ్యక్షుడు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జెట్టి గురునాథరావు, చింతలపూడి ఇన్ఛార్జ్ విజయరాజు, ఇతర నాయకులు ఇచ్చిన హామీలపై తమ అమూల్యమైన సందేశాన్ని కార్యకర్తలకు, ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏడు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతే చాలు అని చెప్పేసి మరి కా- కార్యకర్తలు నిర్లక్ష్యం చేసినా కానీ ఎక్కడ కూడా.